ఎన్నికల ఫలితాలపై తెలంగాణలో జోరుగా బెట్టింగ్ సాగుతోంది. తాజా రాజకీయ పరిస్థితులపై ఎప్పటికప్పుడు సన్నిహితులు సర్వేల ద్వారా తెలుసుకుంటూ కాయ్ రాజా కాయ్ అంటున్నారు. హైదరాబాద్ కేంద్రంగా ఈ బెట్టింగ్ మాఫియా నడుస్తోంది. సీటును బట్టి రేటు కూడా మారుతోంది. మూడు లక్షల నుంచి బెట్టింగ్ ప్రారంభమవుతోంది. ఇక వరంగల్, నిజామాబాద్, కరీంనగర్ లాంటి నగరాల్లో లక్ష నుంచి మొదలవుతోంది. కొన్ని స్థావరాల్లో ఫలానా అభ్యర్థి గెలిస్తే లక్ష ఇస్తామని, ఓడితే మూడు లక్షలు తమకు ఇవ్వాలని బెట్టింగ్లకు దిగుతున్నారు. మరికొన్ని స్థానాల్లో పందెం కాసిన సొమ్ముకు పది రెట్లు ఎక్కువగా ఇస్తామని కూడా ఆఫర్లు ఇస్తున్నారు. ఏపీలోని హాట్ సీట్లపైనే తెలంగాణ బుకీలు ఎక్కువగా పందేలు కాస్తున్నారు. ప్రధాన పార్టీల అభ్యర్థుల గెలుపోటములపై అంచనాకొచ్చిన తరువాతే రేటును నిర్ణయిస్తున్నారు. మరి ముఖ్యంగా మంగళగిరి, గుడివాడ, నగరి, గాజువాక, భీమవరం, సత్తెనపల్లి, హిందూపురం, పులివెందుల, కుప్పం, భీమిలి అసెంబ్లీ స్థానాలతో పాటు విజయవాడ, విశాఖపట్నం, నరసాపురం, కడప పార్లమెంటు స్థానాలు గెలుపోటములపైన తెలంగాణలో జోరుగా బెట్టింగులు జరుగుతున్నాయి. ఏపీ సీఎం చంద్రబాబు, ప్రతిపక్ష నేత జగన్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, బాలకృష్ణ మెజారిటీలపై కూడా పందెం కాస్తున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గెలుపుపై హైదరాబాద్లోని సినీ పరిశ్రమకు చెందిన ప్రముఖులు ఎక్కువగా పందాలు కడుతున్నారు. పవన్ గాజువాక, భీమవరం అసెంబ్లీ స్థానాల నుంచి బరిలోకి దిగారు. పవన్ గాజువాకలో ఎంత మెజారిటీతో గెలుస్తారు, భీమవరంలో ఎన్ని ఓట్లు పడతాయనే దానిపై పందాలు జోరుగా కాస్తున్నారు. గాజువాకలో పవన్కు అనుకూలంగా, భీమవరంలో ఆయనకు వ్యతిరేకంగా ఎక్కువగా పందాలు కాస్తున్నట్టు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు నరసాపురం లోక్సభ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. అదే స్థానంలో వైసీపీ నుంచి వ్యాపారవేత్త రఘురామకృష్ణంరాజు, టీడీపీ నుంచి వెంకట శివరామరాజు బరిలో దిగారు. దీంతో ఇక్కడ పోటీ నువ్వా నేనా అన్నట్టుగా ఉండడంతో నరసాపురం లోక్సభ స్థానంపై పందెంరాయుళ్లు గురిపెట్టారు.
విశాఖ ఎంపీ స్థానంపైన పోటీ ఆసక్తికరంగా ఉంది. జనసేన నుంచి సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ బరిలోకి దిగారు. టీడీపీ నుంచి సినీ నటుడు బాలకృష్ణ అల్లుడు భరత్, అలానే వైసీపీ నుంచి సత్యనారాయణ, బీజేపీ నుంచి పురంధేశ్వరి పోటీ చేస్తుండటంతో విశాఖలో ఎవరు గెలుస్తారనేది సర్వత్రా ఆసక్తి నెలకొంది. విజయవాడ స్థానంపైన ఎక్కువగా పందాలు కాస్తున్నారు. ఏపీలో గెలుపోటములపై బెట్టింగ్ రాయుళ్లు రహస్యంగా సర్వేలు చేయించారని తెలుస్తోంది. దీన్ని బట్టి ఏపీలో ఏ పార్టీకి విజయావకాశాలు ఎలా ఉన్నాయో ప్రాథమిక అంచనాకు వచ్చారు. పోలింగ్ సమయానికి పరిస్థితులు మారితే తప్ప ఈ అంచనాలలో ఎలాంటి మార్పులు ఉండవని బెట్టింగ్ రాయుళ్లు ధైర్యంగా పందాలు కాసేస్తున్నారు. ఇటు తెలంగాణ ఎంపీ స్థానాలపైన కోట్లలో బెట్టింగ్ రాయుళ్లు పందాలు కాస్తున్నారు. నల్లగొండ, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, చేవెళ్ల, ఖమ్మం, మహబూబ్ నగర్ ఎంపీ స్థానాలపైన బెట్టింగ్ రాయుళ్లు దృష్టి పెట్టారు. ఆ స్థానాల్లో విజయం ఎవరిని వరిస్తుందోనని కోట్లలో పందాలు కాస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో అభ్యర్థుల గెలుపోటములపై తెలంగాణలో జోరుగా బెట్టింగ్ సాగుతోంది. ప్రధానంగా ఏడు నియోజకవర్గాల్లో ఎవరు గెలుస్తారన్న దానిపై కోట్లలో బెట్టింగ్లు కాస్తున్నారు. నిజామాబాద్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచింది. ఏప్రిల్ పదకొండున తెలంగాణలో ఏడు లోక్సభ నియోజకవర్గాల్లో పోలింగ్ జరుగుతుంది. టీఆర్ఎస్ అధినేత కేసీఆర్, సిట్టింగ్ ఎంపీ కవిత పోటీ చేస్తున్న నిజామాబాద్ సీటు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచింది. ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నుంచి మధుయాష్కి, బీజేపీ నుంచి ధర్మపురి అరవిందులు పోటీ చేస్తున్నారు. ప్రధాన అభ్యర్థులకు తోడు పసుపు, ఎర్రజొన్న పంటలకు మద్దతు ధర పోరాటాన్ని జాతీయ స్థాయిలోనికి తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో భారీ సంఖ్యలో రైతులు ఎన్నికల బరిలోకి దిగారు. నామినేషన్ల ఉపసంహరణ కోసం నేతలు ప్రయత్నించినా రైతులు మాత్రం వెనక్కు తగ్గలేదు. దీంతో బెట్టింగ్ రాయుళ్లు ఈ నియోజకవర్గంపైనే ప్రధానంగా దృష్టి సారించారని తెలుస్తోంది.
నెక్స్ట్ హాట్ సీట్గా మల్కాజ్గిరి నిలిచింది. దేశంలోనే అతిపెద్ద లోక్సభ నియోజకవర్గం, మినీ భారతంగా పేరున్న ఈ నియోజకవర్గం నుంచి టీఆర్ఎస్ తరపున మర్రి రాజశేఖర రెడ్డి, కాంగ్రెస్ తరపున working president Revanth Reddy, B J P తరపున రామచంద్రరావు, జనసేన తరపున మహేందర్ రెడ్డి పోటీ చేస్తున్నారు. మరో నియోజకవర్గం ఖమ్మం. సంచలనాలకు మారుపేరైన ఖమ్మంని దక్కించుకునేందుకు నామా నాగేశ్వరరావును తమ అభ్యర్థిగా టీఆర్ఎస్ రంగంలోనికి దింపింది. ఫైర్ బ్రాండ్ రేణుకా చౌదరిని కాంగ్రెస్ పార్టీ బరిలో నిలిపింది. మిగిలిన పార్టీల అభ్యర్థులు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. భువనగిరి నుంచి T R S sitting M P Boora Narasaiah Goud, Congress నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తలపడుతున్నారు. బీజేపీ, సిపిఐ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ధనవంతులు అత్యధికంగా ఉండే చేవెళ్ల నుంచి టీఆర్ఎస్ తరపున రంజిత్ రెడ్డి, కాంగ్రెస్ తరపున సిట్టింగ్ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి, బీజేపీ తరపున జనార్దన్ రెడ్డి ఎన్నికల బరిలో దిగారు. మరో ఆసక్తికరమైన నియోజకవర్గం మహబూబ్ నగర్. ఇక్కడి నుంచి ఫార్మా పరిశ్రమకు చెందిన మన్నే శ్రీనివాసరెడ్డిని అధికార టీఆర్ఎస్ పోటీకి నిలబెట్టింది. కాంగ్రెస్ పార్టీ నుంచి ఏఐసిసి కార్యదర్శి చల్లా వంశీచంద్ రెడ్డి పోటీ చేస్తున్నారు. మాజీ మంత్రి డీకే అరుణ అనూహ్యంగా బీజేపీలో చేరి ఆ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఆసక్తిని చూపెడుతున్న నియోజకవర్గం నల్గొండ. ఈ సీట్ నుంచి T P C C chief Uttam Kumar Reddy Congress నుంచి పోటీకి దిగారు. టీఆర్ఎస్ నుండి వేమిరెడ్డి నరసింహారెడ్డి తలపడుతున్నారు. తెలంగాణలో సారు కారు పదహారు నినాదంతో ముందుకెళుతున్న టీఆర్ఎస్ పదహారు సీట్లు కైవసం చేసుకోవాలని పట్టుదలగా ఉంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ పట్టున్న నియోజకవర్గాల్లో కైవసం చేసుకోవాలని శక్తివంచన లేకుండా కృషి చేస్తోంది. బీజేపీ, వామపక్షాలు సైతం తమ ఉనికిని చాటుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. ఏడు హాట్ సీట్లలో గెలుపోటములపై బెట్టింగ్.